తెలంగాణ ప్రభుత్వం రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరున నాలుగు కొత్త పథకాలు ప్రారంభించింది. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను సీఎం రేవంత్ లాంఛనంగా ప్రారంభించి లబ్ధిదారులకు చెక్కులను, పత్రాలను అందజేశారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి వరకల్లా రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పథకాలు అమలు చేస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కొన్ని చోట్ల అనర్హులను పథకాలు ఎంపిక చేశారంటూ ఆందోళన జరుగుతున్నాయి. వాటిపైన స్పందించిన మంత్రి అనర్హులకు పథకాలు అందిందని సమాచారం ఇస్తే విచారణ చేపడతామన్నారు. అటువంటి వారిని లబ్ధిదారుల లిస్టు నుంచి తొలగించి పథకాలు కట్ చేస్తామని చెప్పారు. ఆదివారం హనుమకొండ జిల్లాలోని పలు మండలాల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ఆయన ప్రారంభించారు. దళిత, గిరిజన ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో అదనంగా ఇళ్ల మంజూరుపై నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చిస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించాని పథకాలను నాలుగు గోడల మధ్య కూర్చొని అమలు చేశారని విమర్శించారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలోని ప్రజాప్రభుత్వం పారదర్శకంగా గ్రామ సభలను నిర్వహించి అప్లికేషన్లు తీసుకుంటుందని చెప్పారు. వచ్చే అప్లికేషన్లను ఫిల్టర్ చేసి అర్హులకు మాత్రమే పథకాలు అమలు చేస్తామన్నారు. అందుకు కాస్త సమయం పడుతుందని ప్రజలు ఓపికతో ఉండాలని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మండలానికో గ్రామంలో ఈ నాలుగు పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. తరువాత దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ అమలు చేస్తామన్నారు. పథకాల లిస్టులో పేర్లు రాని వారెవరో ఆందోళన చెందాల్సిన పని లేదని భరోసా ఇచ్చారు. ఎప్పుడు అప్లై చేసుకుంటే అప్పుడు అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. పథకాల కోసం ఎవరికీ ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. అలా ఎవరైనా డబ్బులు అడిగితే తమ దృష్టికి తీసుకురావాలన్నారు.